చండికాదేవి తొమ్మిది అత్యంత భయంకరమైన రాక్షసులతో యుద్ధం చేసి గెలిచిన కథే ఈ Devi Mahatmyam. మృత్యువును జయించిన ఒక గొప్ప శివభక్తుడైన మార్కండేయ మహర్షి రచించిన Markandeya Purana లో ఒక భాగమే ఈ Devi Mahatmyam. దీనినే Durga Saptashati అని కూడా అంటారు. పూర్వం స్వారోచిష మన్వంతరం అనే రాజ్యాన్ని సురథ అనే గొప్ప రాజు పాలన చేసేవాడు. అతను తన భుజబలం, బుద్ధిబలంతో రాజ్యాన్ని చాలా న్యాయంగా పాలించేవాడు. కానీ తన సొంత వారే అతన్ని మోసం చేయడం వల్ల రాజ్యాన్ని వదిలేసి దూరంగా అడవిలోనికి వెళ్ళిపోయాడు. అదే అడవిలో ఒక వ్యాపారి కూడా తిరుగుతూ ఉండేవాడు. అతన్ని కూడా తన సొంత వారే మోసం చేశారు. ఇలా అడవిలో తిరుగుతున్న ఆ ఇద్దరూ కలుసుకొని ఒక మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. స్వామి, మా సొంత వారే మమ్మల్ని మోసం చేశారు, ఇంకా మేము వాళ్ళు చేసిన మోసం గురించే ఆలోచిస్తూ ఉన్నాము, ఎందుకని అని రాజు అడుగుతారు. అప్పుడు మహర్షి, ఎంతటి జ్ఞానం ఉన్నవారైనా ఈ మాయా ఉచ్చులో పడాల్సిందే. ఈ మాయ మరెవరో కాదు, శ్రీ విష్ణుమూర్తిని కూడా ఆదేశించే యోగ నిద్ర అని మహర్షి చెప్పాడు. క్రితం సృష్టి పూర్తి అయిన తరువాత విష్ణుమూర్తి యోగ నిద్రలోనికి వెళ్లారు. ఆ సమయంలో విష్ణుమూర్తి చెవుల నుండి ఇద్దరు భయంకరమైన రాక్షసులు పుట్టుకొచ్చారు. వాళ్లే మధుకైటభులు. ఆ రాక్షసులు ఎవరి మీదైనా దాడి చేయాలి అని చూస్తూ విష్ణు నాభి నుంచి పుట్టిన బ్రహ్మదేవుని చూసి అతన్ని తినడానికి వెళ్లారు. బ్రహ్మదేవుడు తనని తాను రక్షించుకోవడానికి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళాడు. కానీ విష్ణుమూర్తి అప్పటికే యోగ నిద్రలో ఉన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు యోగ నిద్రాదేవిని ప్రార్థించడం మొదలుపెట్టాడు. బ్రహ్మదేవుని భక్తికి మెచ్చిన యోగ నిద్రాదేవి విష్ణుమూర్తిని నిద్ర నుండి లేపింది. నిద్ర నుండి లేచిన విష్ణుమూర్తి మధుకైటభులతో భయంకరమైన యుద్ధం చేశాడు. మధుకైటభులు విష్ణుమూర్తికి, నీ శక్తి వీరత్వం మాకు నచ్చాయి, ఏదైనా వరం కోరుకో అని చెప్పారు. మహావిష్ణువు నవ్వుతూ, మీరు నిజంగా ఇవ్వాలని అనుకుంటే మీ చావునే ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు మధుకైటభులిద్దరూ చుట్టూ ఉన్న నీటిని చూసి, నీటిలో తడవని చోట మమ్మల్ని వధించు అని చెప్పారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన శరీరాన్ని విస్తరించి ఆ రాక్షసులిద్దరిని తన తొడ మీద పెట్టి తన చక్రాయుధంతో వధించాడు. విష్ణుమూర్తిని నిద్ర నుండి లేపి రాక్షస సంహారానికి సహాయపడింది యోగ నిద్రాదేవి. అదే మహామాయ. మీ అందరూ మహామాయలోనే చిక్కుకున్నారు అని మహర్షి చెప్పాడు. మరి ఆ మహామాయ నుండి ఎలా బయటపడాలి అని రాజు అడిగాడు. అప్పుడు మహర్షి, మహామాయ ఎంత గొప్పదైనా ఈ లోకాన్ని సృష్టించిన ఆది పరాశక్తిలోని ఒక భాగమే. ఆ అమ్మవారి గురించి మీకు చెబుతాను, ఆ అమ్మవారే మిమ్మల్ని ఆ సమస్య నుండి గట్టెక్కిస్తారు అని మహర్షి చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది పార్ట్ టూలోనే చూడండి.